మా అన్నయ్య Allu Arjun పుష్ప టూ సినిమాతో ఇండస్ట్రీని అల్లకల్లోలం చేస్తాడు అంటూ ప్రోమో సాంగ్పై సంచలనమైన వ్యాఖ్యలు చేసిన మహేష్ బాబు భార్య నమ్రత కామెంట్స్. నమ్రత గారు ఇలాంటి కామెంట్స్ చేసేసరికి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అలాగే మెగా ఫ్యాన్స్ అందరూ కూడా చాలా చాలా ఖుషి అయిపోతున్నారట. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఇండస్ట్రీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారుతున్నట్లుగా తెలుస్తోంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అలాగే లెక్కల మాస్టర్ సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి లేటెస్ట్ మూవీ పుష్ప టూ. అయితే మరి ఈ పుష్ప టూ మూవీ కోసం అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కూడా ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారో తెలిసిందే కదా. కేవలం ఆయన ఫ్యాన్స్ మాత్రమే కాకుండా ప్రేక్షకులు, మూవీ లవర్స్ అందరూ కూడా ఈ సినిమా కోసం ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకనంటే పుష్ప వన్ మూవీ రావడం మాత్రమే కాకుండా ఎంత మంచి అవార్డుని అందుకుందో మనందరికీ తెలిసిందే కదా. మరి ఆ మూవీకి సీక్వెల్ అంటే ఎలా ఉంటుందో అందరం ఊహించుకోవచ్చు. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే పుష్ప మూవీ యొక్క సీక్వెల్ పుష్ప టూ నుంచి ఒక అద్భుతమైన ప్రోమో సాంగ్ రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే ఈ ప్రోమో సాంగ్ రిలీజ్ చేశారని తెలుసుకున్నటువంటి మహేష్ బాబు భార్య నమ్రత ఈ ప్రోమోని వీక్షించారట. ఇక వీక్షించిన అనంతరం ఆమె మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు అంటే నాకు చాలా చాలా అభిమానం. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయనను చూస్తుంటే నాకు సొంత అన్నలాగా అనిపిస్తాడు. ఇక ఆయన సినిమాల విషయానికి వస్తే ప్రతి ఒక్క సినిమాని నేను ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూస్తాను. అంత ఇష్టం నాకు ఆ సినిమాలు. ఇప్పుడు మాత్రం ఏకంగా పుష్ప టూ మూవీ నుంచి సాంగ్ ప్రోమో చూశాను. చాలా చాలా అద్భుతంగా అనిపించింది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారి యొక్క నట విశ్వరూపం అంతా కూడా కేవలం ఒక సింగిల్లోనే నాకు అర్థమైపోయింది. ఈ ప్రోమోనే ఇలా ఉంది అంటే ఇక సినిమా మాత్రం ఎంత అద్భుతంగా ప్రేక్షకులని ఆకట్టుకుంటుందో అర్థం చేసుకోవచ్చు అంటూ నమ్రత షాకింగ్ కామెంట్స్ చేసిందట. మరి నమ్రత గారు చేసినటువంటి ఈ కామెంట్స్ కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చక్కర్లు కొడుతున్నట్లుగా తెలుస్తుంది.